హైదరాబాదు నగరిలో వర్షం కురవని ఓ వర్షాకాలపు రోజది. సమయం తెల్లవారుఝామున 5 గంటలవుతుంది. బెడ్ పక్కనే ఉన్న డిజిటల్ అలారం తెల్లారింది లే అంటూ కూత పెట్టటంతో దుప్పటి ముసుగేసిన అతను విసుగ్గా లేచి ఆ క్లాకు తలపై ఒక్కటి పీకి మత్తుతో మూసుకున్న కళ్ళను నులుముకుంటూ సెల్ తీసుకున్నాడు. స్క్రీన్ పై అమ్మ, నాన్న, తను ఉన్న ఫ్యామిలీ పిక్ ని ప్రేమరా నిమిరి లేచి వాష్ రూమ్ కి వెళ్ళాడు. సరిగ్గా 15 నిమిషాలకి ఉపేంద్ర నిలయం అని గోడపై అందంగా చెక్కబడ్డ పెద్ద ఇంటిలో నుండి బయటికి వచ్చాడు. వాచ్ మ్యాన్ ఎప్పటిలా గుడ్ మార్నింగ్ సార్ అని సెల్యూట్ చేశాడు. మన్సూన్ సీజన్ అయినా ఈ రోజు చలి చంపేస్తుంది కదా అని నోటి నుండి పొగలు కక్కుతూ జాగింగ్ స్టార్ట్ చేశాడు అతడు. సరిగ్గా పార్కు ఏరియా వచ్చింది. లోపలికి వెళదాం అనుకుంటే అతన్ని మరేదో ఆకర్షించింది. పుడమి ఒళ్ళు విరుచుకుందేమో అనేలా ఒక్కసారిగా చల్లని గాలులు రుయ్యున వచ్చి చెవులను తాకగానే చేతులు ఒంటికి చుట్టుకొని అటుగా అడుగులు వేశాడు అతను. అటు చీకటికి వెలుగుకి నలిగే ఆ దృశ్యం విద్యుత్ దీపాల కాంతికి ఇప్పుడు స్పష్టమయ్యింది. పార్కు పక్కనే ఉన్న గుడిలో ఒక అమ్మాయి ఇంత చల్లటి వాతావరణంలో టాప్ లో వాటర్ పట్టుకొని నెత్తిన గుమ్మరించుకోవటం కనిపించింది. అతను చేతులు రబ్ చేసుకుంటూనే ఆమెను తీక్షణంగా చూడసాగాడు. మెరూన్ అండ్ వైట్ కలర్ లంగా ఓణిలో పద్ధతిగా ఉన్న అమ్మాయి ముఖానికి పసుపు ఓ మోస్తరుగా గుమ్మరించిందనటానికి గుర్తుగా పసిమి ఛాయ. విశాలమైన పెద్ద పెద్ద నేత్రాలు, నవ్వకున్నా నవ్వినట్లు ఉండే పెదాలు, నడుమును దాటిన కేశాలు, చేతికి మట్టి గాజులు, అందెలకు మువ్వెల గజ్జెలతో బాపు బొమ్మలా కాన వచ్చేసరికి ఆమె రూపానికి వివసుడైన అతను ఆమె వెనుకే వెళ్ళాడు. గుడిలోకి షూతో అడుగు పెట్టబోయే అతనిపై పూజారి కేకలు వేయటంతో ఈ లోకంలో వచ్చిన వాడై తల తట్టుకుని వెనక్కి మళ్ళబోయాడు. కానీ ఆమె కలువ కళ్ళతో ఐమూలగా అతని కేసి చూసిందేమో అతగాడి అడుగులు తడబడ్డాయి. ప్రయత్నం విరమించుకున్న వాడిలా షూస్ తీసి కాళ్ళు కడుక్కొని గుడిలోకి అడుగుపెట్టాడు. ఆమె గుడి చుట్టూ తిరగటం ప్రారంభించింది. అతను మండపంలో కూర్చొని ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. ఎందుకనేది అతని మనసుకి కూడా తెలియదు. కానీ ఆమెను చూస్తూ గడిపేయమంటుంది మనస్సు. ఉదయం 7 అవుతుంది. సూర్యభగవానుడు తన తొలి కిరణాలతో శివాలయాన్ని అభిషేకిస్తున్నాడు. ఆ ఉషోదయంలో ఆమె పుత్తడి బొమ్మలా మెరిసిపోతూ అతడికి దర్శనం ఇచ్చింది. గార్జియస్ అనుకున్నాడు అప్రమేయంగా. ఈ కాలనీ వాళ్ళకి ఇక్కడో పార్కు ఉందని తెలుసు. కానీ పక్కనే గుడి ఉందని తెలీదు కాబోలు. తెల్లవారుజామున లేచి పార్కు చుట్టూ.